Hello everyone, good morning. Purnima Telugu వ్లాగింగ్కు స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్ అయితే చిన్నగా షార్ట్గా మీకు పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మన ఛానల్ ఇంకా ఎవరైనా సరే విజిట్ చేయకపోతే వెంటనే విజిట్ చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. డైలీ ఒక నేను త్రీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే మధ్యాహ్నం టూకి అయితే అప్లోడ్ చేస్తాను. షార్ట్ వీడియో నా లైఫ్ స్టైల్ గురించి అయితే మార్నింగ్ అయితే చెప్తున్నాను అనమాట. నేను ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి, మా మమ్మీ, మా డాడీ, ఇంకా అన్ని రిలేషన్స్ గురించి నేను అయితే షార్ట్ వీడియో అయితే ఒకటి మినీ వ్లాగ్లో పోస్ట్ చేశాను. నైన్ థర్టీకి అలాగైతే పోస్ట్ చేస్తాను. ఇదైతే ఆఫ్టర్నూన్ టూ కల్లా పోస్ట్ చేస్తాను. సో ఈవినింగ్ ఏమో ఒక మంచి డ్యాన్స్ కానీ, లేకపోతే ఇంకా ఏదైనా కామెడీ ఫన్నీ వీడియోస్ కానీ ఏదైనా షార్ట్ వీడియోగా పోస్ట్ చేస్తాను సిక్స్ ఓ క్లాక్కి. డైలీ అయితే త్రీ vlogs అయితే త్రీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. ఈ రోజైతే నా మార్నింగ్ హడావిడి వ్లాగ్ అన్నమాట. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తేనే హడావిడి కదండి, రోబోట్ లాగా పలి పరిగెత్తాలన్నమాట. అలా మనం పరిగెడితేనే, పరుగులు నడిస్తేనే పొద్దున బాక్స్లోకి మనం పిల్లలకైతే అన్నీ అందిస్తాము. వాళ్ళు అనుకున్న ఫుడ్ అయితే మనం ఇవ్వగలుగుతాం అనమాట. నేనైతే సిక్స్కి అలా లేచేసాను, కొంచెం వార్మప్ చేశాను. ఈ మధ్యలో కొంచెం నేను లావ్ అయిపోతున్నాను, చాలామంది అంటున్నారు, నాకు కూడా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే నేను స్కూల్కి ఇంతకుముందుకేమో రెగ్యులర్గా ఆఫ్టర్నూన్ లంచ్ ఇచ్చేదాన్ని, పిల్లలను ఈవినింగ్ తీసుకొచ్చేదాన్ని. ఒకవేళ మార్నింగ్ మా ఆయన కాకపోతే నేనైనా తీసుకెళ్ళేదాన్ని అనమాట. ఇప్పుడు అలా అది ఏమీ లేదు అలాంటివి అయితే. ఎందుకంటే నీ ఆటో పిల్లలకు స్కూల్ చేంజ్ చేసాం, దూరం అయిపోయింది. ఆటో అయితే వాళ్ళు ఆటోలో వెళ్తున్నారు వస్తున్నారు. నేను ఎటు వెళ్ళట్లేదు కాబట్టి నేను ఇంట్లోనే ఉంటున్నాను, ఫుల్గా తింటున్నాను, పడుకుంటున్నాను, కొంచెం లావు ఎక్కిపోయాను అనమాట. ఈరోజు నా వ్లాగ్లోకి వస్తే ముచ్చట, గోంగూర పులావ్ చేస్తున్నానండి. నిన్న నైట్ యూట్యూబ్లో చూశాను సడన్గా. మామూలుగా అయితే ఇట్లా స్క్రోల్ చేస్తా అంటే యూట్యూబ్లో గోంగూర పులావ్ అని వచ్చింది ఐడియా. అంటే బాగుంది ఇదేమో ట్రై చేద్దాం, అందరూ ట్రై చేస్తున్నారు కదా, మనం కూడా ఫస్ట్ టైం ట్రై చేద్దాం, ఇంట్లో గోంగూర అయితే ఉంది కదా అనేసి అయితే గోంగూర అయితే తీసుకొని నేను ముందుగా అయితే కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో అలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక సైడ్ ఏమో దోశ కోసం అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దొండకాయలు కొన్ని ఉన్నాయి, దొండకాయ చట్నీ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. మీరు అంటే దొండకాయ చట్నీ మన దోశలోకైనా సరే, రైస్లోకైనా, చపాతీలోకి, అన్నిట్లోకి బాగానే ఉంటుంది. నేనైతే అప్పుడప్పుడు ఇలా పల్లీ చట్నీ కాకుండా దోశ చట్నీ, బీట్రూట్ చట్నీ, క్యారెట్ చట్నీ, టమాటా చట్నీ, మ్యాక్సిమం ఏదో ఒక చట్నీ బీటు దోశలకైతే చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ గోంగూర పులావ్ అయితే చాలా సింపుల్ అండి. నేను యూట్యూబ్లో చూశాను, టేస్ట్ మాత్రం అద్దుర్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వేడివేడిగా తింటే మాత్రం బాగుందండి, నిజంగా అమేజింగ్గా చెప్పొచ్చు. పిల్లలైతే బాక్స్ మొత్తం ఖాళీ చేస్తారు నాకు తెలిసి. ఈరోజు యాక్చువల్లీ బాక్స్ అంతా వాళ్ళకి కొంచెం లైట్గా పెట్టాను, మా పాప మళ్ళీ అడిగించి మళ్ళీ పెట్టుకుందనమాట. చూడాలి ఈవినింగ్ బ్లా బాక్స్ అయితే ఇంటికి వస్తుందా, ఫుల్ తినేసి తెస్తారా అనేసి అయితే.
చాలా సింపుల్ ప్రాసెస్ అండి, మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది. అలా ఏమి వేయలేదు, జస్ట్ ఆనియన్, టమాటా, గోంగూర అండ్ కొంచెం మసాలాలు మన ఉంటే దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, లేకపోతే బిర్యానీ మసాలా అండ్ అవి వేసాను. నేను ముందుగానే నా రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను ఒక గ్లా వన్ గ్లాస్ అయితే. సో ఈ కుక్కర్లో వేస్తే కనుక అయితే మనం ఒక గ్లాస్కి గ్లాస్ నర వేస్తారు, లేకపోతే గ్లాస్ బాగా వేస్తారనమాట. అవి మన బియ్యాన్ని బట్టి ఉంటుంది, అంటే బాగా నానడం బట్టి నానకపోవడం బట్టి. నేనైతే గ్లాస్ బాగా వేసాను, ఎందుకంటే నేను చాలాసేపు నానబెట్టాను వాటిని. గ్లాస్ బాగా ఒక గ్లాస్కి ఒక కప్పు ఎక్కువ వేసాను అనమాట, అంతే. మనం స్టీమింగ్ చేస్తాం కాబట్టి మనకు ఆ స్టీమింగ్లోనే సరిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ గోంగూర పులావ్ అయితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈరోజు పిల్లలకైతే లంచ్ అయితే అదే పెట్టేశాను అనమాట. టిఫిన్ కూడా ఇక దోశ అండ్ ఇక్కడ దొండకాయ చట్నీ చేస్తానని చెప్పాను కదా, అది కూడా చేసేసాను. ఇక నేను టిఫిన్స్ ఎక్కువ ప్రాసెస్ చూపించలేదు, జస్ట్ గోంగూర పులావ్ ఒకటే ప్రాసెస్గా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైము యాక్చువల్లీ చెప్పాలంటే నా వ్లాగింగ్ వీడియోస్ డెఫ్ ఎవ్వరు చూడరు, అది నాకు తెలుసు. కనీసం మినిమం హండ్రెడ్ కూడా రావు అనమాట నాకు వ్యూవర్స్. అలాంటప్పుడు నేను ఎలా చేస్తాను, చెయ్యను, చాలా తక్కువ పెడతాను. ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే ఫైవ్ మినిట్స్ ఉంది, ఫైవ్ మినిట్స్ కూడా చూడరు, వన్ మినిట్ థర్టీ సెకండ్స్ అలాగే చూస్తారు. అందుకోసం అయితే నేను ఎక్కువ వ్లాగ్ చేయను, కానీ ఎందుకో నాకు వ్లాగింగ్ చేయడమే ఇష్టము. చూద్దాం, ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టాను కదా, ఈ వ్లాగ్ కనీసం హండ్రెడ్ వ్యూస్ అన్న వస్తాయా రావా, గోంగూర పులావ్ ట్రై చేసి ఎవరైనా కామెంట్ చేస్తారా చూద్దాము. డెఫినెట్గా చా ఈ రోజులలో యూట్యూబ్లో చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. చూసేవాళ్ళు తక్కువైపోతున్నారు, చేసేవాళ్ళు ఎక్కువైపోతున్నారు యూట్యూబ్లో వర్క్ చేయనీకైతే నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనీ పర్పస్గానే యూజ్ చేస్తారులేండి యూట్యూబ్ను. ప్రతి ఒక్కరికి గోల్ ఉంటుంది, ఆ గోల్ని రీచ్ అనుకోనికైతే కొంతమంది ఆడవాళ్ళు బయటికి వెళ్ళిన వాళ్ళు ఇలా యూట్యూబ్లో అయితే మనీ ఎర్న్ చేసుకోవచ్చని చాలా అనుకొని వస్తారు. నాలాగే బుర్ర తక్కువ ఎదవలు, సారీ ఎదవలు అని అంటలేను, నేనే ఎదవ ఎలవను అనమాట. ఇది నా వన్ మోర్ మినీ వ్లాగ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే చాలా తక్కువ పెట్టాను. ఇది షార్ట్ వీడియో లెక్క కూడా పెట్టాను. నా లైఫ్ స్టైల్ గురించి తెలుసుకోవాలంటే నేను పొద్దున్న నైన్ థర్టీకి అయితే పెడతాను, ఇదైతే టూకి అప్లోడ్ చేస్తాను. డైలీ అయితే నేను టూ ఖచ్చితంగా అప్లోడ్ చేద్దామని డిసైడ్ అయిపోయానండి. Morning vlog just morning and evening ఏ టైంలో నేను వ్లాగ్ తీసినా సరే, ఏ వ్లాగ్ అయినా సరే నేనైతే అప్లోడ్ చేస్తాను. నా వ్యూవర్స్కు నచ్చుతుందా నచ్చదా అని నాకు సంబంధం అని నేను అనుకోను, డెఫినెట్గా నచ్చుతుంది, ఎందుకంటే నేను చేస్తేనే కదా వాళ్ళకి నచ్చేది నచ్చని తెలుస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా తీయాలనుకుంటున్నాను, కానీ మీరు ఏం సపోర్ట్ చేయనప్పుడు నేను ఏం తీయలేను కదా. సపోర్ట్ చేస్తే కొంచెం బాగుంటుంది. ఇక్కడైతే ఇక నా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందనమాట. గోంగూర పులావ్ పెట్టేశాను, దోశ అండ్.